Tollywood senior hero megastar Chiranjeevi ఈ పేరు చెబితే చాలా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు అంతా తెగ ఎగ్జైట్ అవుతుంటారు. ముఖ్యంగా ఆయన సినిమా వస్తుందంటే చాలు మెగా అభిమానులు అంతా పూనకాలతో ఊగిపోతుంటారు. ముఖ్యంగా ఆయన సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించినప్పటి నుంచి మరింత ఎగ్జైట్ అవుతూ సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నారు. ఫ్యాన్స్ జోరు చూసిన చిరంజీవి గారు కూడా అందుకు తగ్గట్టుగానే సినిమాలు చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా ఏటా రెండేసి చిత్రాలు నటించేందుకు ప్లాన్ చేసుకున్నారు చిరంజీవి గారు. విరామం లేకుండా తెగ కష్టపడిపోయేందుకు ఏమాత్రం వెనక్కి తగ్గడట్లు చిరంజీవి గారు. అయితే ఇప్పటికే Viswambhara సినిమా షూటింగ్తో బిజీగా ఉన్న మెగాస్టార్ గారు ఇప్పుడు మరో సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. తనకు నచ్చిన ఓ కథను డైరెక్టర్తో పాటు ప్రొడ్యూసర్స్ కూడా దొరకడంతో Viswambhara కాగానే ఈ సినిమా చేసేందుకు ఓకే చెప్పారట. తన నూట యాభై ఏడు చిత్రాన్ని the great director Harish శంకర్తో చేయబోతున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ సినిమా కథ మాత్రం ఈ డైరెక్టర్దే కాదు, రచయితగా డైరెక్టర్గా మంచి పేరు తెచ్చుకున్న బీవీఎస్ రవి ఓ కథను చిరంజీవి గారికి వినిపించారట. చాలా కాలం క్రితమే ఈ స్టోరీ విన్న చిరంజీవి గారు ఎలాగైనా సరే ఈ చిత్రంలో నటించాలని ఫిక్స్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాకి పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరానందన్ మ్యూజిక్ అందించనున్నారట. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న Viswambhara సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ కానున్న విషయం విదితమే.